సాలూరు మున్సిపల్ పారిశుద్ధ కార్మికులు తమ డిమాండ్లను నెరవేర్చాలని మున్సిపల్ కార్యాలయం వద్ద నిరవధిక సమ్మె చేపట్టారు.
మున్సిపల్ పారిశుద్ధ్య ఇంజనీరింగ్ కార్మికులకు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం, ఆప్కా సిబ్బంది అందరికీ రిటైర్మెంట్ బెనిఫిట్స్, ఉద్యోగుల పర్మనెంట్ కార్మికులకు హెల్త్ రిస్క్ అలవెన్స్, క్లాప్ డ్రైవర్లకు 18,500 రూపాయలు జీతం డిమాండ్ల పరిష్కారం కోసం మోకాళ్లపై నిలబడి నిరవధిక సమ్మె చేపట్టారు.
పార్వతీపురం మన్యం జిల్లా కార్యదర్శి, AP municipal workers and employees union. సోదరులారా, సోదరీమణులారా, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీలు, కార్పొరేషన్లో AP municipal workers and employees union ఆధ్వర్యంలో సమ్మె జరుగుతుంది. ఈ సమ్మెకి ప్రధాన కారణం ప్రజా సంకల్ప యాత్రలో రాజశేఖర రెడ్డి జగన్ గారు మొత్తం మున్సిపల్ కార్మికుల సమస్యలన్నీ పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మున్సిపల్ కార్మికులకి ఎంత జీతం పెంచినా తక్కువే, అలాంటి సేవలు అందిస్తున్నారని ప్రకటించారు. నేటికి 4.5 ఏళ్ళు అయినా ఆయన ఇచ్చిన మాట ప్రకారం జీతాలు పెంచలేదు, సమాన పనికి సమాన జీతం ఇవ్వలేదు, పర్మనెంట్ చేస్తామన్న హామీని అమలు చేయలేదు. అందువల్లే ఈరోజు 3 నెలలుగా ఎదురు చూసి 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 నేటి నుండి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సమ్మెలో భాగంగానే పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పురపాలక సంఘంలో కూడా మా కార్మికులందరూ కూడా సమ్మెలోకి పాల్గొనడం జరిగింది. ప్రభుత్వ నిర్లక్ష్యం, అధికారుల తాలూకు నిర్లక్ష్యం, పాలకవర్గం నిర్లక్ష్యం మూలంగా ఈ సమ్మె చేపడుతున్నాం. ప్రభుత్వం ఎప్పటికైనా కార్మికులకు ఇచ్చిన హామీలన్నింటినీ పరిష్కారం చేయాలి. లేకపోతే 29 నుంచి ఇంజనీరింగ్ కార్మికులు కూడా సమ్మెలోకి వస్తున్నారు. అటు వాటర్ వర్క్స్, ఇటు ఇంజనీరింగ్ కార్మికులు ఉంటే పట్టణాలు అంధకారంలోకి నెట్టే పరిస్థితి ఉంటుంది. ప్రజల అవసరాలు, వాళ్ళ సంక్షేమాన్ని గుర్తెరిగినటువంటి ప్రభుత్వం అయితే న్యాయబద్ధంగా ప్రజల పక్షాన సేవలందిస్తున్న మున్సిపల్ కార్మికుల సమస్యలన్నీ పరిష్కారం చేయాలని ప్రభుత్వం చిత్తశుద్ధి నిరూపించుకోవాలని AP municipal workers union CITU Parvathipuram Manyam జిల్లా కమిటీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది.